కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రచారంలో దూసుకుపోతున్న కావ్య, కావ్యకు బ్రహ్మరథం పట్టిన ఇరవై రెండవ వార్డు ప్రజలు. కావ్యకు హారతులు పట్టిన మహిళలు. కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యే చేసుకుంటామంటూ మహిళలు హామీ. కావలిపట్టణం ఇరవై రెండవ వార్డులో కావలి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి ఘన స్వాగతం. ఇరవై రెండవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ కుందుర్తి కిరణ్ ఆధ్వర్యంలో భారీగా విచ్చేసిన శ్రేణులు బాణాసంచా పేలుస్తూ పూలవర్షం కురిపిస్తూ కృష్ణారెడ్డికి స్వాగతం పలికిన ప్రజలు. కావలి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డిని గెలిపించాలని కోరుతున్న కావ్య కృష్ణారెడ్డి బ్రహ్మరథం పడుతున్న ప్రజలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా.
ఉద్యోగ వ్యాపారాలు చేస్తున్నారు, కూలి పనులకు పోతున్నారు, ఇతర వ్యవసాయ పనులకు పోతున్నారు, లేదంటే దూర ప్రాంతాలకు పోయినప్పుడు ఏ మహిళైనా ఆర్టీసీ బస్సు ఎక్కితే ఆర్టీసీ బస్సు ఎక్కి తిరుపతికి కానీ, విజయవాడకు కానీ, విశాఖపట్నం కానీ, ఎక్కడికైనా గుడికి కావచ్చు, లేదంటే బంధువుల ఇళ్ళకి కావచ్చు, లేదా శుభకార్యాలకు కావచ్చు, అశుభకార్యాలకి వెళుతుంటే ఎప్పుడు బస్సు ఎక్కినా కూడా ఆ బస్సులో టిక్కెట్ తీసుకోకుండా మీరు ఏ ఊరికి పోతున్నారో ఆ ఊరికి వరకు చేర్చేందుకు తీసుకునే పథకానికి బాబు గారు తీసుకున్నారు. కాబట్టి ఉచితంగా బస్సు ఛార్జీలు లేకుండా మిమ్మల్ని గమ్యం చేర్చే కార్యక్రమాన్ని తీసుకున్న బాబు గారిని ఆశీర్వదించండి, తెలుగుదేశంకి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ అందరూ కూడా తెలుగుదేశాన్ని ఆదరించాలి. ఎప్పుడైనా పేదవాళ్ళకి న్యాయం జరిగిందంటే ఒక తెలుగుదేశం హయాంలోనే జరిగింది. ఇది ధనవంతుల పార్టీ, వాళ్ళు వాళ్ళు సంపాదించుకుంటున్నారు. మీరు అందరూ కూడా ఆలోచించండి. రెండు సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డికి ఓటేశారు. ఎక్కడైనా ఏ ప్రాంతంలో ఇప్పటికి కూడా వెంగళరావు నగర్లో నీళ్లు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి చూస్తున్నాం. బిందెలతో నీళ్లు తెచ్చుకుంటున్నారు, ఇంటి ముందు డ్రమ్ములు పెట్టి నీళ్లు తెచ్చుకుంటున్నారు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినా కూడా మన హక్కును మనం కాపాడుకునే దాంట్లో మన ఇంటికి నీళ్లు ఇవ్వాల్సినటువంటి వ్యక్తులు ఈ రోజు నీళ్లు ఇవ్వకపోగా మన అందరం కూడా రోడ్డుకి నీళ్లు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకు తెలుగుదేశంకి ఓటేయండి అని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. మూడు రోజుల నుంచి బ్యాంకులు లేవు. ఒకటో తేదీ పెన్షన్లు ఇవ్వాలని తెలుసు ప్రభుత్వానికి. ప్రభుత్వం ఎక్కడ తెలుగుదేశానికి ఓట్లేస్తారో మా ఇంటికి వచ్చే పెన్షన్ రాకుండా చేశారు అనిపించేదానికి ఈ రోజున అందరినీ వాలంటీర్లని రాజీనామా చేయమన్నారు. వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. నేను అందరూ కూడా వాలంటీర్లకు చెప్తున్నా, మా బాబు గారు చెప్పారు మీది పర్మనెంట్ ఉద్యోగం కాదు. ఇప్పుడు రేపు బాబు గారు వస్తే వాలంటీర్లు అందరినీ పర్మనెంట్ చేసి ఎక్కువ జీతాలు ఇచ్చే విధంగా వాలంటీర్లు సహాయం చేస్తామని చెప్పమన్నాడు. అందుకని దయించి వాలంటీర్లారా ఎక్కడా రాజీనామాలు చేయొద్దు. ఇది స్వార్థ రాజకీయం. వాళ్ళ స్వార్థం కోసం నిన్నటి వరకు వాలంటీర్ని వాళ్ళ ఎమ్మెల్యే ఇంటి దగ్గర పనులు చేపించుకున్నారు. ఈ రోజేమో కరెక్ట్గా ఎలక్షన్ వచ్చేలాగా రాజీనామా చేసి మీరు మా పార్టీకి పనిచేయండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మేము గెలిస్తే మీకు ఉద్యోగాలు ఇస్తున్నారు. ఇది ఎంతవరకు ధర్మమో ఆలోచించి విఘ్నత గల వాలంటీర్లు ఎంతో మందికి పేదలకు మీరు సేవ చేస్తున్నారు. దయించి ఆలోచించి న్యాయం పక్క నిలబడండి అని వాలంటీర్లు అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, ప్రజలారా మన కష్టాలను మనం తీర్చుకోవాలి, మన బాధలను ఎవరు తీర్చరు. వేసే ఓట్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఆ ఓటు వల్ల మన రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే తప్ప మన ప్రాంతం అభివృద్ధి కాదనే విషయాన్ని దయించి మీరు గుర్తుపెట్టుకోండి అని కూడా ఈ సందర్భంగా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.